అందరికీ నమస్కారం అండి. మన మానవ ప్రపంచం విచిత్రంగా ప్రస్తుతం అధోగతి మార్గానికి మళ్ళింది. చాలా చాలా కోణాల నుండి అదే వైపుకు అడుగుడుతుంది. ముందుగా నాటి నుండి మన మానవులు ఎన్నో రకాలు శోధించి సాధించి తరికించి సవరించి గుణించి భాగించి ఏచవేతలు తీసివేతలు చేస్తూ ఇలా ఇంకా ఎన్నో విధాలలో ఆ విధంగా ఎన్నెన్నో సంస్కృతులు, సాంప్రదాయాలు, భాషలు, కులాలు, కట్టుబాట్లు ఆ విధంగా ఎన్నో త్యాగాలతో ఈ భూమిపై గల మానవులందరూ కూడాను అలా ఎన్నెన్నో తెగలుగా ఇవన్నీ నేర్చుకుంటే, ఉదాహరణకు ప్రస్తుతం లంబాడి జాతిని ఉదహరించుకుంటే వారి యొక్క ఆచారంగా ముసుగులు, తెల్లటి గాజులు, పచ్చబొట్లు, తలగుడ్డలు, అద్దాల రేఖలు, నాకు తెలిసి ఇది వారి యొక్క గొప్ప సాంప్రదాయమే. కానీ ఇక దానిని కనుమరుగు చేస్తూ ఇక వారుండే ఏ ప్రాంతాన్ని పెద్ద భాషలుంటే, ఉదాహరణకు మన తెలుగు ప్రాంతాల్లో ఉన్న లంబాళ్ళు వారి యొక్క సంస్కృతిని తొంగలో దొక్కేసి మన సంస్కృతిని అలవరుచుకుంటున్నారు. అలాగే ఇంకా గోండు వాళ్ళు కానీ, ఎరకల వాళ్ళు కానీ, ఇంకా ఇతరులందరూ కూడాను వారి వారి యొక్క సంస్కృతిని తొంగలో దొక్కేయడము ఏదో సాధిస్తున్నట్టుగా ఇతర సంస్కృతి వెంబడబడి ఆ విధంగా అజ్ఞానులై మురిసిపోతున్నారు. ఈ విధంగా గోండు జాతి, కోయ జాతి కూడాను వారి యొక్క సంస్కృతి సంప్రదాయాలకు దూరం అవుతున్నారు. ఇలాగే ఇంకా కుల వృత్తుల విషయానికి వస్తే కూడాను సాకలి, మంగలి, మేర, శాల, మేదరి, ఇంకా వీరందరూ కూడాను ఈ విధంగా చాలా వృత్తులు కూడా మరుగవుతున్నాయి. ఇంకా అలాగే భాష విషయానికి వస్తే దేశమంతా కూడాను వారి వారి ప్రాంతీయ భాషను తొంగలో తొక్కేసి ఇంగ్లీషు భాషను ముందు పెడుతున్నారు. అలాగే భక్తి విషయానికి కూడాను ఆడదేవతల్లో కూడాను ఎందరూ ఉన్నారు, అలాగే మగ దేవతల్లో కూడాను ఎందరూ ఉన్నారు కదా. ఇక ఆ దేవతలకే మనము కొలుపులు, ఆరాధనలు, సేవలంటూ నాటకాలు, భాగవతాలు, తోలుబొమ్మలాటలు ఇవన్నీ కూడాను మరుగవుతున్నాయి. ఇంకా ప్రపంచవ్యాప్తంగా మతాలు ఎన్నో ఉన్నాయి. మతాలు అంటే ఆయా తెగల విధానమే కదా. అయితే ఆయా తెగలు ఇతర పెద్ద తెగలను చూసి ఇక వారి సంస్కృతిని తొంగలో తొక్కేసి వీరి ఎంటబడుతున్నారు. ఇక అలాగే మరికొన్నేమో ఇక అలాగే బలమున్న వాళ్ళు బలమున్న మతాలు నయాన్నో భయాన్నో అమాయక తెగలను వారిలో కలుపుకుంటున్నారు. ఈ విధంగా మరుగవుతున్నాయి. మరికొందరేమో వారి సంస్కృతిని వారే చిన్న చూపు చూసుకుంటే కించపరుచుకుంటూ ఇక దాన్ని తొంగలో తొక్కేస్తూ ఇతర వారి వెంటపడుతున్నారు. ఈ విధంగా ఆది నుండి వస్తున్న సంస్కృతి సాంప్రదాయాలను తెలుసో తెలియక విచ్ఛిన్నం చేయడము. కొన్ని కులాలు వారి కులం పేరు చెప్తేనే వారికి వారిని వారే సిగ్గట తక్కువగా చూసుకుంటారు. ఈ కులంలో నేను పుట్టడమే తప్పు అనుకుంటారు. ఇది అమాయకము, గాఢ జ్ఞానాంధకారం. నాకు తెలిసి ఏ కులానికి ఆ కులము చాలా గొప్పదే. వ్యవస్థకు అవసరమైన వృత్తి విధానాలను నిర్ణయించుకున్నారు తప్ప కానీ ఆ మనుషులు ఏ మాత్రము ఎవరికీ తీసిపోరు. మానవులంతా సమానులే. కానీ ఇది తెలియక కొందరు వారికి వారే కించపరుచుకుంటారు. ఇక అలాగే మతాల విషయానికి వస్తే కొన్ని కొన్ని మతాల వారు సోదరభావం చూపిస్తూనే చాప కింద నీరులాగా ఎసరు పెడుతూ ఉంటుంటారు. ఈ విధంగా మానవులంతా కూడా ఈ భూమి సృష్టిన పుట్టిన సర్వ సంస్కృతులను కూడాను కనుమరుగు చేసుకుంటున్నారు. ఇక మేధావులు, జ్ఞానులు, పాలకులు, ప్రభువులు పట్టించుకున్నట్టుగా నడుచుకుంటున్నారు. ఆ విచిత్ర విశ్వ సృష్టించిన ఎన్నెన్నో సంస్కృతులు, సాంప్రదాయాలు మరుగు చేసుకోవటం తేలికే, కానీ ఇది చాలా పొరపాటు. ఈ విధానము జ్ఞానము కాదు, గాఢ జ్ఞానాంధకారం. కనుక ఐక్యరాజ్య సమితి అనే తల్లి ఈ విషయంలో లోతుగా ఆలోచించి ఆయా తెగల వృద్ధులను పట్టుకొని ఆయా సంస్కృతులను తిరిగి పునరుద్ధరింపజేసే ప్రయత్నం చేయాలి. అయితే సైన్స్ విషయంలో ఇంగ్లీషు యావత్ ప్రపంచానికి అవసరమే, దానిని ఎవరూ కాదనరు. కానీ ఈ సంస్కృతులన్నీ కూడా భూసాబితం చేయకండి. ఆయా జాతుల్లోనూ ఆయా సంస్కృతులు పుట్టిన వారు మేము చిన్నేమో అనుకొని అమాయకంతో అజ్ఞానంతో మీ మీ భాషలను మీ మీ సాంప్రదాయాలను విడిచిపెట్టకండి. కనుక ఐక్యరాజ్య తల్లి సర్వమత కళలు, సర్వమతాలు, సమస్త కులాలు, సమస్త సంస్కృతులు, సాంప్రదాయాలు, సమస్త భాషలు, లిపి లేని భాషలు ఇవన్నీ కూడా ఆయా తెగల్లో గల వృద్ధుల్ని ఆదరించి మీ మీ తెగల యొక్క సంస్కృతి, సాంప్రదాయాలు, భాషలు కూడాను తిరిగి పునరుద్ధరించుకోండి. ఈ విధంగా ఈ భూమి చుట్టూ గల సర్వ కళలు కూడాను కాపాడండి. ఎన్నో వర్గాలు, వర్ణాలు, కులాలు, ప్రాంతాలు, భాషలు, సంస్కృతులు, సాంప్రదాయాలు ఈ విధంగా మనమందరం కూడా అన్నదమ్ములాగే వర్గాలు, కులాలు, మతాలు, భాషలు, జనబలం, ధనబలంతో అరాచకాలు మానండి. ఇదంతా కూడాను ఐక్యరాజ్య సమితి అనే తల్లి తిరిగి ఇదంతా కూడాను మరలా పునరుద్ధరించే ప్రయత్నం చేయి తల్లి. కుల మతాల్లో గల కొన్ని కొన్ని ముడతలు మాత్రమే తొలగించండి. నరబలులు ఇంకా జీవహింసలు కొన్ని తగ్గించండి. అంతే తప్ప మానవ జాతి యొక్క త్యాగానికి ప్రతిఫలాలైన సంస్కృతులు, సాంప్రదాయాలు కనుమరుగు కాకుండా కాపాడే బాధ్యత నీదే తల్లి. అలనాడు ఆయా తెగల పెద్దలు ఎంతో కృషితో, పోరాటంతో, పట్టుదలతో ఆయా సాంప్రదాయాలన్నీ కూడాను వారి వారసులకు అందించింది నిజమే కదా. అవన్నీ కూడా చాలా విచిత్రమైనవి కదా. ఈ విధంగా భూమి చుట్టూ ఎన్నో విచిత్రమైన కళలు ఉన్నాయి కదా. కనుక ఈ భూలోకాన్ని మానవాళి ఆచరిస్తున్న సర్వ కళలను కూడా తిరిగి పునరుద్ధరించింది తల్లి. కొన్ని తెగలు ధనవంతులే కూడా అమాయకంగా పెరిగే జనాభా కోసం ఒక్కరు ఇద్దరిని కంటున్నారు. మరికొన్ని తెగలేమో దరిద్రంలో ఉండి కూడాను ఇక సంతానాన్ని ఉత్పత్తి చేసి వదిలేస్తే ఇక ఆ పసిగుడ్లే జీవన పోరాటంతో ఎన్నో కష్టాలతో పెద్దవారవుతున్నారు. ఇది కూడాను అజ్ఞానాంధకారమే కదా తల్లి. మానవులారం ఎంత కూడాను మతాల మత్తు, కులాల కుళ్ళు, క్షణికానందం, క్షణికావేశం, కండబలం, గుండె బలం, జనబలం, దళబలం వీటితో వర్గపోరులు కాదు. ఇవన్నీ కూడా పక్కన పెట్టండి. నిజానికి గొప్పది అనుకునే సంస్కృత భాషకే లిపి లేదు కదా. ఓ మానవ సోదరులారా, మీరందరూ కూడా నా బంధువులే. మన అమ్మైన ఐక్యరాజ్య సమితి యొక్క అడుగుజాడలో నడవాలి. అమ్మ, మేమందరము మీ బిడ్డలమే. కొందరు బిడ్డను చంపుకుంటావా? అందరూ సమానులే కదా. కనుక ఓ తల్లి, బిడ్డలపై వల్లపక్షం వద్దు. నేను ఏదో మారుమూలలో పల్లెటూరులో విశ్వకర్మ జాతిలో ఏ బలము లేక, ఏ ఆస్తులు లేక విశ్వకర్మ జాతిలో పుట్టాను. నేను ముఖ్యంగా నా తల్లిదండ్రులను, ఈ విశ్వాన్ని, సర్వమత మానవాళిని, సమస్త జీవకోటిని, ఈ భూగోళం గల సమస్త జీవుల్ని, ఏకంగా ఈ విశ్వాన్ని ఆరాధిస్తాను. అరాచకాలు, క్రూరత్వాలు, మతతత్వాలు, మూఢనమ్మకాలు, ప్రపంచ యుద్ధాలు, నరబరులు ఇలాంటివి మాత్రమే తొలగించి ఇక ఇక భూమి చుట్టూ ఉన్న అన్ని తెగల యొక్క సంస్కృతి సాంప్రదాయాలను మరుగున పడకుండా పునరుద్ధరించమని ఒక అభాగ్యుడినై వేడుకుంటున్నాను తల్లి. విశ్వశాంతి వర్ధిల్లాలి.